ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా BRS పార్టీ కార్యకర్తలందరూ రైతు నిరసన దీక్షను చేయడం జరిగింది. అందులో భాగంగానే బైంసాపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర ఈరోజు BRS పార్టీ కార్యకర్తలు అక్కడ భారీ ఎత్తున ఈ రైతు నిరాహార దీక్షను కొనసాగించడం జరిగింది. అందులో భాగంగానే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి BRS పార్టీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా రైతులకు వెంబడే 500 రూపాయల బోనస్ను ప్రకటించాలి, అదేవిధంగా 25,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి, అదేవిధంగా ఎలక్షన్ కంటే ముందు ప్రకటించినటువంటి 2 లక్షల రూపాయల రుణమాఫీని వెంబడే మంజూరు చేయాలని అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న పడగంటి రమాదేవి గారు, అదేవిధంగా విలాస్ గాదేవార్ గారు, కిరణ్ కొమ్రేవార్ గారు, వాళ్ళతో పాటు నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని వందల వేల మంది BRS పార్టీ కార్యకర్తలు అక్కడ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే తమ నేత అయినటువంటి కేసీఆర్ గారు సూచించినటువంటి ఏదైతే ఈ దీక్ష ఉందో దీన్ని కంటిన్యూగా కొనసాగిస్తూ వెంబడే కాంగ్రెస్ గవర్నమెంట్ నుండి రిలీజ్ కావాల్సినటువంటి ఏదైతే 500 రూపాయల బోనస్ ఉందో అదేవిధంగా 25,000 రూపాయలు వెంబడే ఈ రైతులకు ఇచ్చి ఆదుకోవాలని అక్కడ డిమాండ్ చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, అదేవిధంగా PSCS డైరెక్టర్లు, చైర్మన్లు తదితర కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ కూర్చోవడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పార్లమెంట్ BRS సభ్యుడు అయినటువంటి ఆత్రం సక్కు గారు ఈ రైతు నిరాహార దీక్షలో పాల్గొని ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న రైతులందరికీ సంఘీభావం తెలపడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు ఆత్రం సక్కు గారికి స్వాగతం పలికి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా సమస్యలను గురించి, అదేవిధంగా రాబోయే కాలంలో ఆత్రం సక్కు గారికి ఇక్కడ నుండి భారీ మెజార్టీని ఇస్తామని కూడా అక్కడ వీళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే డాక్టర్ కొమ్రేవార్ గారు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి నాయకుడు మన విలాస్ గాదేవార్ గారు ఈ కార్యక్రమానికి ముందుకు సాగిస్తూ ఏదైతే రాబోయే కాలంలో ఇక్కడ నుండి కాంగ్రెస్ పార్టీ BJP పార్టీని మించి భారీ మొత్తంలో మేము ఇక్కడ నుండి ఈ ఎంపీకి ఓట్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. ఏదైతే 78,000 ఓట్లు ఈ BRS పార్టీకి గతంలో MLA ఎలక్షన్లో వచ్చినాయో దానికి మించి ఈ రాబోయే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో మీకు బహుమతికి ఇక్కడ నుండి ఈ ఓట్లను ఇస్తాము. అదేవిధంగా కాంగ్రెస్ను, బీజేపీని ఇక్కడ నుండి బొంద పెడతాము, మిమ్మల్ని భారీ మెజారిటీగా గెలిపించి పార్లమెంట్కు పంపిస్తామని ఇక్కడ మాట ఇవ్వడం జరిగింది. ఇక అంతలోనే ఆత్రం సక్కు గారు వచ్చి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అంబేద్కర్కు పూలమాల వేసి అక్కడ నివాళులు అర్పించడం జరిగింది. రమాదేవి గారు మాట్లాడుతూ ఎవరు ఉన్నా ఎవరు వెళ్ళినా మేము BRS పార్టీ వెంట ఉండి ఖచ్చితంగా ఇక్కడ నుండి భారీ మెజార్టీని ఇస్తామని చెప్పడం జరిగింది.
రాజకీయ వలసలతో పాటు రాష్ట్ర రాజకీయ వలసలు చాలా గమ్మత్తుగా జరుగుతున్నాయి.
అధికారమే లక్ష్యంగా, పవర్లో ఉండడమే ధ్యేయంగా, ధనార్జననే మన ధ్యేయంగా చేసుకున్న మన నాయకులు నమ్ముకున్నటువంటి నికాసైన భారాస కార్యకర్తలని నట్టేట ముంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇటువంటి తరుణంలో కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు, రైతులు, నాయకులు అందరూ భారాస పార్టీ మీద, కేసీఆర్ గారి నమ్మకం మీద పార్టీని వెన్నంటుకునే ఉండి ఈరోజు ఈ నిరసన దీక్షకు హాజరై దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు గాను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఏదైతే హామీలు మనకు ప్రభుత్వం ఏర్పాటు కాకముందు కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చాయో 6 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు అని చెప్పి అన్ని గ్యారెంటీలు కలిపి 420 గ్యారెంటీలు ఇచ్చింది మనకి. ఆ గ్యారెంటీలో భాగంగానే మనకు మొట్టమొదటగా దగా పడ్డటువంటి వాళ్ళు రైతులు. 2 లక్షలు ఇస్తాం 9కి రాగానే అని చెప్పారు. ఆ 2 లక్షల ఆశకు పోయి నట్టేట మునిగిన రైతులు, మరియు రైతు బంధు ఏదైతుందో రైతు భరోసా పేరు మీద 15,000 ఇస్తాం రాగానే అన్నారు. అవి ఊసులేదు, పత్తా లేదు. మరియు నాణ్యమైనటువంటి కరెంట్ ఇస్తున్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దించేసుకొని కల్తీ కరెంటు అంటే నాణ్యమైన కరెంటు కాకుండా 24 గంటలు లేకుండా ఇచ్చే ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. ఇప్పుడు రైతులందరూ బాధతో ఉన్నారు కాబట్టి మన అధిష్టానము, మన పార్టీ నేత, రైతు బాంధవ్యుడు, రైతు సంక్షేమ స్వాప్నికుడు అయినటువంటి మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పిలుపు మేరకు ఈరోజు రైతు భరోసా దీక్ష మనం బైంసాపట్నంలో రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే బైంసాపట్నంలో కూడా పెద్ద సంఖ్యలో కార్యకర్తలతో మనం చేసుకుంటున్నాం. ఈ 420 హామీలు మనం తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి ప్రభుత్వాన్ని ముక్కు పట్టుకొని గట్టిగా పిండి మరీ చేసుకునేంత వరకు ఉద్యమాలు జరుగుతూనే ఉంటాయి. మరియు మనం ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే మనము ఉద్యమంతో సాధించుకున్నామో అదే రకంగా ఈ 420 హామీలు ఏవైతే ఉన్నాయో ప్రతి హామీని నెరవేర్చేదాకా మనం ఖచ్చితంగా బీఆర్ఎస్ కార్యకర్తలందరూ రోడ్డు ఎక్కుదాం, మళ్ళీ ఉద్యమాల బాట పడదాం, మళ్ళీ ఉద్యమాలని పునరావృతం చేద్దాం, కాళ్ళకు గజ కట్టుకొని ఆడదాం పాడదాం. కానీ మన హామీలు అనేది మనం సాధించుకుందాం. రైతులకు ఏదైతే అన్యాయం జరిగిందో, ఏదైతే క్వింటాకు 500 బోనస్ ఇస్తా అన్నారో, ఒక పంట ఆల్రెడీ అమ్మేసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు పంట కొనుగోలు, యాసంగి పంట కొనుగోలు స్టార్ట్ అయినాయి. కానీ మనకు 500 ఏదైతే భరోసా ఇస్తామని భరోసా ఇచ్చి ఓట్లు వేయించుకున్నారో ఆ హామీ అనేది ప్రభుత్వం మర్చిపోయింది. కాబట్టి దాన్ని గుర్తు చేయడానికి మనం ఈ ఉద్యమాల బాట పట్టాల్సి వస్తుండే. ఈ 10 ఏళ్లలో ఎక్కడ ఏ సమ్మె లేదు, ఉద్యమం లేదు, ఏ లేదు, ఏది లేకుండా మన కేసీఆర్ గారు కడుపులో పెట్టుకుని రైతులందరినీ ప్రజలందరినీ చూసుకొని చల్లగా చూసుకున్నాడు కాబట్టి ఉద్యమాలు ఎక్కడ జరగలే. ఈ రోజు రావడంతోనే 100 రోజుల్లోనే మనం ఉద్యమాలకు దిగాల్సి వచ్చింది. పని పాత్ర పెట్టి ఈ రోజు జనజాతర అని చెప్పి మీటింగ్ పెట్టుకుంటున్నాడు. ఏం సాధించిన జనజాతర చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారికి తెలియాలా, కాంగ్రెస్ నాయకులకి తెలియాలా?
ఎటువంటి పని చేతగాని వాళ్ళ దగ్గరికి మన నాయకులు, మనం ఎవరైతే నమ్ముకొని ఓట్లేసి గెలిపించుకున్నామో ఇక్కడ నియోజకవర్గం నుంచి, ఎవరైతే మనం ఇందాక మన నాయకులు, మన గ్రామస్థాయి లీడర్లు కానీ, మన రమేష్ అన్న కానీ వీళ్ళందరూ చెప్పినట్టు వ్యవసాయం వదులుకొని పెళ్ళాం పిల్లల్ని వదిలేసుకొని వీళ్ళ గెలిపే మన లక్ష్యం అని చెప్పి తిరిగినటువంటి కార్యకర్తలందరికీ ఒక్క మాట కూడా చెప్పకుండా రాత్రికి రాత్రి ఊసరవెల్లి రంగు మార్చినట్టు మార్చేసారు. కాబట్టి మన కార్యకర్తలు ఎవరు ఒక ఆయన పోయిండని చెప్పేసి బాధపడకూడదు, హిమ్మత్ కోల్పోకూడదు, ధైర్యాన్ని కోల్పోకూడదు. ఒక్కైన ప్లేస్లో నలుగురు ఉన్నాం. ఇప్పుడు నలుగురు కలిసికట్టుగా మన కార్యకర్తలకి ఎవరికైనా ఏ ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం ఉన్నా అన్నిట్లలో మేము పాలు పంచుకుంటాం. మళ్ళీ మన పార్టీని ముధోల్ నియోజకవర్గంలో మన పార్టీ జెండా ఖచ్చితంగా ఎగరేద్దాం. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో, రాబోయే మన పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా మన ఆత్రం సక్కు గారిని భారీ మెజారిటీతోని, మొన్న మనం వేయించుకున్నటువంటి ఓట్లకు ఒక్క ఓటు తక్కువ కాకుండా చేసుకుంటే చాలు, మనం ఎంపీ క్యాండిడేట్ గెలిచిపోయినట్టే. కాబట్టి అదే జోష్తోని, అదే కష్టంతోని మళ్ళొక్కసారి ఒక నెల రోజులు కష్టపడి మనం ఎంపీ సీట్ సాధించుకుంటే మనకి ఇక్కడ నుంచి ఎవరైతే నాయకులు, నేను పేర్లు తీసుకోను, ఇందాక అన్న వాళ్ళందరూ చెప్పినట్టు ఎవరైతే పోయిర్రో, శని పోయిందని ఎవరైతే అనుకున్నామో వాళ్లకు చెంపపెట్టుగా ఉండాలా. అంటే ఈ రోజు నిన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో పడ్డ ఓట్లు కానీ, అంతకుముందు గెలిచింది కానీ కార్యకర్తల కష్టంతోనే గెలిచిర్రు మీరు, కేసీఆర్ బొమ్మతోనే గెలిచిర్రు మీరు, ఇప్పుడు కూడా అవే ఓట్లు మాకు పడ్డాయని చూపిస్తే వాళ్ళు చచ్చినోళ్ళ కిందనే మనకు లెక్క. కాబట్టి మన కార్యకర్తలందరూ ధైర్యంగానే ఉండాలా. ఇదే ధైర్యాన్ని, ఇదే జోష్ని మనం ఇంకొక ఎలక్షన్స్ దాటిన తర్వాత స్థానిక ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. ఈ స్థానిక ఎన్నికలలో కూడా సర్పంచ్లకు కానీ, ఎంపీటీసీలకు కానీ, జడ్పీటీసీలకు కానీ వాళ్ళ ఎలక్షన్లలో కూడా మేము ఊరూరా తిరుగుతాము, గల్లీ గల్లీ తిరుగుతాము, మీ అందరి ప్రచారంలో భాగమవుతాం, ప్రతి మండలం తిరుగుతాము. కాబట్టి ఖచ్చితంగా మనం సర్పంచ్లు మనమే గెలిపించుకుందాం, ఎంపీటీసీలు మనమే గెలిపించుకుందాం, జడ్పీలు కూడా గెలుచుకుందాం. కేవలం ఇదొక ఏమంటారు, మన పార్టీ చేసినటువంటి చిన్న చిన్న నిర్ణయాల వల్ల ఉద్యమకారులను కొంత పక్కన పెట్టుకుని లీడర్లను తీసుకొచ్చినందుకు మన పార్టీ కొంత నష్టపోయింది. కాబట్టి ఆ తప్పులన్నీ ఇప్పుడు అధిష్టానం తెలుసుకొని ఉద్యమకారులను ఒకవైపు, నాయకుల్ని ఒకవైపు సమతూర్చుకుంటూ ముందుకు పోవాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇన్ని రోజులు ఎవరైతే అణిచివేతకు గురి చేయబడ్డారో మిగతా నాయకుల వల్ల, పేరున్న వాళ్ళ వల్ల కొంత అణిచివేతకు గురైనటువంటి పైకి తీసుకొస్తాం. వాళ్ళని కూడా ప్రధానమైన పోస్టులను అలంకరించే దిశగా మేము నలుగురం కమిటీలో పనిచేస్తామని తెలియజేసుకుంటున్నాను. కావున కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మనం సర్పంచ్ నిలబడితే గెలుస్తామా ఓడిపోతామా ఇవన్నీ కూడా కార్యకర్తలు ఎవరు పట్టించుకోకుండా మన కార్యకర్తలు మన పార్టీని నమ్ముకొని ఖచ్చితంగా నిలబడండి. ప్రతి ఊరు వస్తాం, ప్రతి గల్లీ తిరుగుతాం, ఖచ్చితంగా సర్పంచ్లను అందరినీ మేము గెలిపిస్తాము, అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే ప్రయత్నమే చేస్తామని మాటిస్తున్నాం. మన నాయకులు ఆత్రం సక్కు గారు వచ్చేశారు.